Sisters, brothers, praise Lord. తూర్పు నుండి అయినను, పడమటి నుండి అయినను, అరణ్యము నుండి అయినను హెచ్చు కలుగుతుంది. దేవుడే ఒకని హెచ్చించును అని భక్తుడైన ఆసాపు దేవుడు తన ప్రజల పట్ల కలిగి ఉన్న ప్రణాళికను తెలియజేశాడు. పాపము మనిషి అన్ని విషయాల్లో దిగజార్చి వేసింది. సజీవుడైన దేవునితో సావాసం మనిషిని ఉన్నత స్థాయిలో నిలవబెడుతుంది అనుటలో ఏ సందేశము లేదు. జీవితంలో ఎన్నెన్నో శోధనలు, బాధలు చెలరేగినప్పుడు ఆయన నీకు తోడున్నాడన్న తమ మాటలు మరియు దుష్టక్రియల ద్వారా లోకస్తులు నిన్ను క్రిందకి నెట్టివేయాలనే ఆలోచనలు ప్రేమగల నీ దేవుడు నిర్వీర్యం చేస్తున్నాడని నమ్ము. సిస్టర్, బ్రదర్, నమ్ము. ఎంతమంది అదిమిపెట్టి యోసేపును గోతిలో నెట్టివేసినా దేవుడు తన బలమైన హస్తాన్ని చాపి యోసేపును ఐగుప్తు సింహాసనంపై కూర్చోబెట్టాడు. హల్లెలూయా! ఈ నీ స్థితిని మార్చగల మహిమోన్నతుడు క్రీస్తు ప్రభు ఒక్కరే. సిస్టర్, బ్రదర్, ఇదిగో చూడండి సిస్టర్, బ్రదర్, దేవుడు ఈ సంవత్సరం నాకు ఇచ్చిన వాగ్దానము హగ్గయి 1వ అధ్యాయము 13వ వచనం, నేను మీకు తోడుగా ఉన్నాను. హల్లెలూయా! ఎంత మంచి వాగ్దానం ఇచ్చారండి దేవుడు. ఆయన వాగ్దానాన్ని మర్చిపోయే దేవుడు కాదు. సముద్రాలు దాటించినా, కొండలు దాటించినా, నీ కోసం యుద్ధాలు చేసి అయినా, నీ కోసం ఏదైనా చేసి అయినా సరే, ఆయన చేసిన వాగ్దానాన్ని నీ జీవితంలో ఆయన నిలబెట్టుకోబోతా ఉన్నాడు. నువ్వు చేయాల్సింది ఏంటి? నువ్వు చేయాల్సింది ఏంటి అంటే ఆయన చూపించే మార్గంలో నడవడం మాత్రమే. ఎక్కడైనా సరే దేవుడు ఆత్మతో, దేవుని శక్తితో, వాక్యానుసారంగా జీవిస్తున్నప్పుడు, బోధిస్తున్నప్పుడు ఆ బోధ జీవితంలో మార్పుని తీసుకుని వస్తుంది, బ్రతుకులను బాగు చేస్తుంది. ఈ లోకంలో దేనికి లేని వంటి ఆకర్షణ పరిశుద్ధ గ్రంథానికి ఉంది. హల్లెలూయా! కాబట్టి ప్రపంచాన్ని బహుగా ప్రభావితం చేస్తున్న గ్రంథంగా పరిశుద్ధ గ్రంథం ఎంచబడింది. హల్లెలూయా! కానీ దయచేసి గమనించండి, ప్రపంచంలో బహుగా ఇష్టపడే, బహుగా చదివే గ్రంథం, మరి ప్రపంచంలో బహుగా ద్వేషించబడుతున్న గ్రంథం ఏంటి? ద్వేషించబడుతున్న గ్రంథం ఏంటి అంటే పరిశుద్ధ గ్రంథమే. ఎందుకని? ఇది మనుషులను బహుగా ప్రభావితం చేస్తుంది కాబట్టి. హల్లెలూయా!
సిస్టర్, బ్రదర్, ఒక్క విషయం మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఒక్క విషయం అడుగుతాను, చెప్పగలరా? కొంతమంది సిస్టర్ బ్రదర్లని నేను అడగబోతా ఉన్నాను. ఒక్క విషయం అడుగుతాను, చెప్పగలరా? గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పగలరా, నేను కృతజ్ఞతగా బ్రతుకుతున్నాను అని? ఒక్కసారి, ఒక్కసారి నీ మనస్సాక్షిని పరిశోధన చేసుకో. నీ మనస్సాక్షిని పరిశీలన చేసుకో. ఎప్పుడో ఆరిపోవలసిన నీ దీపాన్ని దేవుడు వెలిగిస్తున్నారు అని, ఎప్పుడో ఆగిపోవలసిన నీ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు అని, ఎప్పుడో మనుషులు మర్చిపోవలసిన నీ బ్రతుకుని దేవుడు కొనసాగిస్తున్నారు అని, అవకాశాలు ఇస్తున్నారు అని పరిశోధన చేసుకో. నీ గుండెల మీద చెయ్యి వేసుకుని నువ్వు చెప్పగలవా, దేవుడు ఇంత గొప్ప కార్యము చేశారు అని చెప్పగలవా? చెప్పగలరా? కృతజ్ఞతగా బ్రతుకుతున్నాను అని మీ గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పగలరా? హల్లెలూయా.